అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ నాయకులు డిమాండ్ గత పది రోజుల నుండి అంగన్వాడీ ఉద్యోగులు కొనసాగిస్తున్న సమ్మెకు స్థానిక ఎంఎస్పీ ఎంఆర్పిఎస్ నాయకులు మద్దతు తెలిపారు ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా సీనియర్ నాయకులు పందిటి అంబేద్కర్ మాదిగా పాల్గొని వారు మాట్లాడుతూ గత పది రోజుల నుండి సమ్మె చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులు పట్ల ప్రభుత్వం వైఖరి చాలా దారుణంగా ఉందని వారు మండిపడ్డారు తక్షణమే అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలు పరిష్కారం చేయాలని వారు డిమాండ్ చేశారు అంగన్వాడీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న ప్రధాన డిమాండ్లైనటువంటి అంగన్వాడీల వేతనాలు పెంచాలని గ్రాట్యుటీ డిమాండ్లపై ఆందోళన వ్యక్తం స్థాయిలో అండగా ఉంటామని తెలిపారు అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగ సంఘాల నేతలు మాట్లాడుతూ పది రోజుల నుండి అన్ని అంగన్వాడీ కేంద్రాల వద్ద సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించలేదని మాకు మద్దతుగా వచ్చిన ప్రతి సంఘాన్ని కలుపుకుని పోరాటాన్ని ఉధృతం చేస్తామని అంగన్వాడీ తెలిపారు ఈ కార్యక్రమంలో కలిగిరి సెక్టర్ నేత సీత వింజమూరు సెక్టర్ నేత బి శారద వారితో పాటు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు బూదాల ప్రేందాస్ మాదిగా మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు మంద సుజాత మాదిగా ఎమ్మార్పీఎస్ నాయకులు మల్లెల తిరుమలేష్ మాదిగా ఎంఎస్పీ సీనియర్ నాయకులు గంగపట్ల మురళి మాదిగా చెంచల వెంగళరావు మాదిగా గంగపట్ల సురేష్ మాదిగా అంగన్వాడీ ఉద్యోగులు అన్ని మండలాల అంగన్వాడీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు అంబేద్కర్ మాదిగా మార్చి జన పార్టీ జిల్లా సీనియర్ నాయకులు ఈరోజు ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు వాళ్ళ ప్రథమ డిమాండ్లు అయినటువంటి కనీస వేతనం ఏదైతే బెనిఫిట్సు వీటన్నిటి మీద దాదాపు పది రోజుల నుంచి ఈరోజు పదవ రోజు నిరసన దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు వారికి మద్దతుగా మాజీ నేత మృష్ణ మాది గారి ఆదేశాలతో ఈ రోజు వారికి సంఘీభావం తెలియడం జరుగుతూ ఉంది ఏదైతే అంగన్వాడీ ఉద్యోగులు తమ ప్రధానమైన డిమాండ్ని వ్యక్తపరుస్తూ దాదాపు పది రోజుల నుంచి నిరవధికంగా దీక్షలు చేపడతా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి డిమాండ్ ని కనీసం గుర్తించకుండా ఎక్కడికక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి వాళ్ళ ఆఫీసుల మీద కూడా వాళ్ళ ఏదైతే స్కూల్స్ మీద కూడా వాళ్ళు ఏదైతే చేస్తున్న స్కూల్స్ మీద కూడా దాడులు చేపిస్తూ వాటి తాళాలు పగలు కొడుతూ చాలా నిరంకుశ వైఖరిగా ఎవరిస్తా ఉన్నారు దీన్ని ఎంఆర్పిఎస్ మందాకృష్ణ మార్గర్ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇలాంటి చర్యలు చాలా దుర్మార్గమైన చర్యలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏదైతే తుఫాన్ ప్రకారం కావచ్చు లేదా కరోనా టైంలో కావచ్చు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుని అందుకొని అంగన్వాడీ ఆయాలు గానీ టీచర్లు కానీ ప్రతి ఒక్క ఉద్యోగి పనిచేసి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సరైన రీతిలో పనిచేయడానికి సహకారం అందించిన అంగన్వాడీ ఉద్యోగుల పట్ల ఇలాంటి చర్యలు పాల్పడమంటే చాలా దుర్మార్గమైన చర్య ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకొని అంగన్వాడీ ఉద్యోగులు ఏదైతే ప్రధమ డిమాండ్లు వ్యక్తపరుస్తూ ఉన్నారో ఘాటి విషయంలో కావచ్చు కనీస వేతనాల విషయంలో కావచ్చు ఏదైతే పర్మెంట్ విషయంలో కావచ్చు ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి తక్షణమే తన వైఖరి తెలియజేయాలా లేదంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా మందాకృష్ణమాధికారి ఆదేశాల మేరకు వాళ్ళు ఏ కార్యాచరణ ఇచ్చినా సిఐటు అదే విధంగా ఏదైతే అంగన్వాడి ఉద్యోగులు ఉన్నారో వారికి అండుదండగా ఎంఆర్పీస్ ఉంటుందని తక్షణమే జగన్మోహన్ రెడ్డి ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని లేని పక్షంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో వీళ్ళు ఏదైతే కార్యాచరణ ఇచ్చారో ఆ కార్యాచరణ ముందుండి వారికి అండగా ఉండి మీ ప్రభుత్వం నిర్వహించే వైఖరిని అడ్డుకునేదానికి కూడా చిత్రపడతామని చెప్పగడా ఈ జగన్మోహన్ రెడ్డి అయితే హెచ్చరిస్తూ ఉన్నాం మీరు ఇప్పటికైనా మార్చుకోండి ఏదైతే చిత్త ప్రభాకర్ గారు మీరు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో మీరు చదివింది కావచ్చు డిగ్రీ పిహెచ్డీ కావచ్చు ఈ రోజు అంగన్వాడీ ఆయాలు ఏదైతే చిన్న పిల్లల నుంచి ఈరోజు పెద్ద వాళ్ళ దాకా అయ్యేదానికి మొదటి ముద్ద పెట్టింది అంగనవాడి ఆయాలు మొదటి విద్య నేర్పింది అంగన్వాడీ టీచర్లు మీరు ఒక్కసారి గుర్తు పెంచుకోండి అంగన్వాడీ ఆయాన్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడితే కఠినంగా మీపై పోరాటం ఉండదని అని చెప్పి కూడా అంగన్వాడి ఉద్యోగాన్ని కించపరిచే విధంగా మాట్లాడినా అంగన్వాడీ డిమాండ్ ని పరిష్కరించబోయినా మా పోరాటం మందాకృష్ణ అధికారి ద్వారా ఖచ్చితంగా మీ మీద పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చిత్త ప్రభాకర్ హెచ్చరిస్తా ఉన్నాం జయ మాత మాట్లాడుతున్నాను కార్యదర్శి సీతాదేవిని మాట్లాడుతున్నాను మేము గత పది రోజుల నుంచి ఇక్కడ సిడిపిఓ ఆఫీస్ ముందర ధర్నా చేస్తూ ఉన్నాము మా కనీసమైనటువంటి డిమాండ్స్ని పరిశీలించమని ప్రభుత్వానికి విలువించుకుంటూ ఉన్నాము ఈ పది రోజుల నుంచి కూడా మేము చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షలు అయితే ఏమి ఈ ధర్నా అయితే ఏమి మన సీఎం గారికి చేరిందో చేరలేదో మాకైతే అర్థం కావటం లేదు మాకు ఎటువంటి హామీ ఆయన దగ్గర నుంచి రాలేదు మేము పిల్లలు గర్భవతిగా ఉన్నప్పటి నుంచి ఒక తల్లిని సంరక్షించి ఆ బిడ్డ తొమ్మిది నెలలు ఆ పర్యవే మా యొక్క పర్యవేక్షణలో మేము వాళ్ళకి అన్ని సేవలు అందించి ఆ బిడ్డలు పుట్టిన తర్వాత కూడా వాళ్ళకి సేవలు అందిస్తూ వాళ్ళకు మూడున్నర సంవత్సరం వచ్చిన తర్వాత స్కూల్కి ఫ్రీ స్కూల్కి తీసుకొచ్చుకొని వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళకి ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత ప్రాథమిక పాఠశాలకు తీసుకెళ్ళి బాధ్యతగా వాళ్ళకి గవర్నమెంట్కి మేము సేవ చేస్తూ ఉన్నాం కానీ మేము చేస్తున్నటువంటి సేవకు ఒక గుర్తింపు లేదు మేము ఈరోజు మా మీద ఫుడ్ కమిషనర్ గారు నిన్న చేసినటువంటి వాక్యాలు వాక్యాలు మాకు చాలా మమ్మల్ని చాలా హర్ట్ చేసేయి మేము టీచర్స్ కాదంట వర్కర్స్ వాళ్ళ టీచర్స్ కాదు వాళ్ళకి ఎందుకు శాలరీ ఒక ఎంప్లాయ్ ఒక గవర్నమెంట్ అధికారిగా ఉండి ఆయనకు అన్నీ తెలుస్తూ క్షేత్రస్థాయిలో ఆయన అన్ని సెంటర్స్కి తిరుగుతూ ఆ సెంటర్స్లో ఏం జరుగుతుందో పర్యవేక్షించి రిపోర్ట్ని గవర్నమెంట్కి పంపిస్తూ కూడా ఆయనే ఆ విధంగా మాట్లాడితే సామాన్యమైనటువంటి ప్రజలు ఎంత కించపరిచి ఎంత హీతాగా మాట్లాడతారో అర్థం చేసుకోవాలండి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈ యొక్క మేము ఈ నిరాహార దీక్ష సందర్భంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాము సాటి ఆడవాళ్ళని తర్వాత ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్ ని మీరు అగౌరవపరచడం మీకు ఎంత వరకు సమంజసమో మీ విజ్ఞతగా నేను వదిలేస్తూ ఉన్నాము మేము